ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఏంటంటే, నేను ఆ వీడియో చూపించాలనుకోవట్లేదు. దాని లింక్ కావాలంటే నేను నా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎందుకంటే మరి ఇది న్యూస్ ఛానల్లో కాబట్టి ఒకవేళ అది వాడితే ఏమైనా స్ట్రైక్ వేస్తారేంటో నాకు తెలీదు, నాకు ఇది కొత్త కాబట్టి. ఆ వీడియో యొక్క సారాంశాన్ని నేను మీకు చెప్తాను. ఏంటంటే ఇది నేను ఒక న్యూస్ విన్నాను. నేను ఎక్కువ న్యూస్ ఛానల్స్ ఫాలో అవుతూ ఉంటాను. అసలు చుట్టుపక్కల ఏం జరుగుతుంది, సమాజంతో పాటు ఇక్కడ కూడా ఏం జరుగుతుంది, క్రైస్తవంలో కూడా ఏం జరుగుతుంది అనే విషయం మీద నేను చూస్తూ ఉన్నప్పుడు నాకు ఒక న్యూస్ అనేది వచ్చింది. అదేంటంటే, నరసాపురంలో ఒక క్యాథలిక్ చర్చ్లో ఇద్దరు పాస్టర్లు దశం భాగం కోసం ఫైట్ చేసుకుని అది బాగా హల్చలవడంతో అక్కడికి పోలీసులు వచ్చి ఆ ఇష్యూని సెటిల్ చేసేంత దూరం వెళ్ళింది. ఇది లింక్ మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే ఆ లింక్ చూసి వచ్చిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. అయితే దీని గురించి నేను ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నానంటే, ఆ ఇష్యూ కోసం కాదు, కానీ ఆ ఇష్యూ జరిగిన తర్వాత ఆ కామెంట్స్ అనేవి నేను చూసినప్పుడు చాలామంది చాలామంది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క త్యాగాన్ని వెక్కిరి వెక్కిరించడం జరుగుతుంది. కాబట్టి అది నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే ఒక క్రైస్తవుడిగా ప్రభువైన యేసుక్రీస్తు వారి సువార్తని తెలుసుకున్నాక ఇలాంటివి ఏదైనా జరుగుతున్నప్పుడు నిజమైన క్రైస్తవ్యం అనేది ఏంటనేది చెప్పడం సాటి క్రీస్తు యొక్క అడుగుజాడలో వెళ్తున్న నాకు అదొక బాధ్యత. ఎవరైతే సత్య సువార్తలోకి ముందుకు వెళ్తున్నారో వాళ్ళకి ఇది ఒక రెస్పాన్సిబిలిటీ లాంటిది. కాబట్టి న్యూస్ ఏంటంటే, ఇద్దరు పాస్టర్లు నేనంటే నేను ప్రార్థన చేస్తానని మొదటి తారీఖున నరసాపురం క్యాథలిక్ చర్చ్లో ఆ ప్రార్థన నేను చేస్తానంటే నేను చేస్తాననే వాగ్వాదం కాస్త చిలికి చిలికి గాలవనే పెద్ద ఇష్యూ అయ్యి కొట్టుకునేంతగా వెళ్ళారు. దాన్ని పోలీసులు వచ్చి సద్దుమణిగించారు, అంత అయింది. ఇంతకీ ఈ గొడవ దేనికి వచ్చిందంటే దశమ భాగం.
ఆ కింద కామెంట్స్ చదువుతున్నప్పుడు అంతా దశమ భాగం వల్ల ఎలాంటి గొడవలు వస్తాయి, దశమ భాగంలో ఉన్న దమ్ము అలా ఏ ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. అయితే నాకు అనిపించింది, ఇంకా ఈ క్రైస్తవులు ఎలాంటి పద్ధతిలో ఉన్నారు, ప్రభువైన యేసుక్రీస్తు వారి సువార్తను అంగీకరించి మనం ఇంకా దశమ భాగాల దగ్గర ఎందుకు ఆగుతున్నారు, అసలు దశమ భాగాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నారు? ఈ దశమ భాగం అనేది పాత నిబంధనకు సంబంధించిందని చాలామంది చెప్తూ వస్తున్నా సరే అబ్బే ఆ పదాన్ని హైలైట్ చేస్తున్నారు. ఇంకా గట్టిగా చెప్పాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త కంటే, ఆయన త్యాగం కంటే, ఆయన పరిచర్య విలువ కంటే దశమ భాగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. మీరు ఈ దశమ భాగం అనే పదం ఎక్కడైనా వింటున్నారంటే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అది ఏ చర్చ అయినా కానివ్వండి, ఏ సంఘం అయినా కానివ్వండి, ఎలాంటి డినామినేషన్ అయినా కానివ్వండి, ఎక్కడైతే దశమ భాగం అనే పేరు వినిపించిందో మీరు అక్కడి నుంచి బయటకు వచ్చేయండి. ఎందుకంటే దశమ భాగం పాత నిబంధనకి సంబంధించిందని మనందరికీ తెలుసు. తెలిసినా సరే దశమ భాగంలో ప్రతి ఒక్కరు ఎంత తీసుకురావాలి, మీ దాంట్లో ఎంత తీసుకురావాలి, అంత తీసుకురావాలని చెప్పి జనాల్ని మోసం చేయడం కాకపోతే మరి బైబిల్ చదువుకున్న వాళ్ళేం నేర్చుకున్నారో నాకు అర్థం కాలేదు. ఆ చర్చికి వచ్చి కూర్చున్న వీళ్ళేం వింటున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎవడైతే దశమ భాగం గురించి మాట్లాడుతున్నాడో, ఎవడైతే దశమ భాగం కంపల్సరీ ఇవ్వాలంటున్నాడో, ఎవడైతే దశమ భాగం ఇస్తేనే మనకి మేలులు ఆశీర్వాదాలు వస్తాయని చెప్తున్నాడో, అలాంటి గొర్రె చర్మం వేసుకున్న తోడేలందరికీ దశమ భాగం ఇస్తాము అని చెప్పండి. అయితే ఈ దశమ భాగం ఇచ్చే ముందు వాళ్ళని ఇంకొన్ని ప్రశ్నలు కూడా అడగండి. ఏంటంటే, మీరు సంఘం చర్చ్ ఏదైతే ఉందో చర్చ్ అనే పదం మీరు వాడకూడదు. ఎవడైతే దశమ భాగం అనే పేరు ఎత్తుతున్నాడో వాడు చర్చిలో దశమ భాగం ఇవ్వండి అనే పదం వాడకూడదు. ఎందుకంటే దశమ భాగం అనేది పాత నిబంధనకి సంబంధించింది కాబట్టి, అప్పటికింకా చర్చ్ అనేది సంఘం అనేది లేదు కాబట్టి ఈ చర్చ్ అనే బిల్డింగ్ని తీసేసి మీరు ఈ యోర్దాను ప్రదేశానికి, పాలస్తీనా ప్రదేశానికి వెళ్ళి ఒక ప్రత్యక్ష గుడారాన్ని కట్టండి. నా మాట జాగ్రత్తగా వినండి. ప్రత్యక్ష గుడారాన్ని కట్టండి. ప్రత్యక్ష గుడారం కూడా దేవుడు నాకు ఎలా బయలుపరిచాడు అలా కట్టకండి. నిర్గమకాండం చదవండి. అక్కడ దేవుడు చక్కటి కొలతలు ఇస్తాడు. ఆ కొలతలతో ప్రత్యక్ష గుడారాన్ని కట్టి, మందసం ఉంది కదా, అది ఎక్కడుందో కొంచెం నెతకండి, లేకపోతే ప్రార్థన చేయండి. మీకు దేవుడు దర్శనంలో చూపిస్తాడు మందసం ఎక్కడుందో. ఆ పోయిన మందసాన్ని తీసుకొచ్చి అతి పరిశుద్ధ స్థలంలో పెట్టండి.
పొద్దున్న సాయంత్రం నైవేద్య బలులు అర్పించండి. అర్థమవుతుందా? దశమ భాగంలో ఇంకో దశమ భాగం తీసి లేవీయులకి ఇవ్వండి. లేవ్య వ్యవస్థని ఏర్పాటు చేయండి. ఈ లేవ్య వ్యవస్థతో పాటు యాజకులను కూడా ఏమంటారు దాన్ని నిర్మి యాజకులను కూడా పెట్టండి. పెట్టిన తర్వాత ఈ యాజకులు మట్టికి అక్కడ పనిచేసే విధంగా ఉండండి. ఈ చుట్టుపక్కల ప్రత్యక్ష గుడారం చుట్టూ మీరు అందరూ ఎవరైతే దశమ భాగాలు ఇవ్వాలనుకుంటున్నారో మీ ఇల్లు వదిలేసి, మీ ఆస్తి అంతా వదిలేసి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రదేశంలో మీ స్థిరత్వాన్ని ఏర్పరచుకోండి. మీ కార్లు ఇవన్నీ వదిలేసి ఈ ద ఏదైతే ప్రత్యక్ష గుడారం ఉందో అక్కడికి వచ్చి మీ యొక్క ఆ లివింగ్ అనేది అక్కడ ఏర్పరచుకోండి. ఇంకా విశ్రాంతి దినాన్ని ఫాలో అవ్వండి. ఆరు రోజులే పనిచేయండి. ఏడో రోజు ఎట్టి పరిస్థితుల్లో పనులు ఉన్నా సరే ఆపేసుకుని విశ్రాంతి దినాన్ని ఫాలో అవ్వండి. ఇంకా మీరు అన్నం, కూర ఇలాంటివి తినకండి. దేవుడు లేవీయకాండంలో మీకు ఒక ఫుడ్ నియమాన్ని ఇచ్చాడు. ఆ ఫుడ్ నియమాన్ని ఫాలో అవ్వండి. దశమ భాగం కావాలనుకుంటే ఏది తినాలో ఏది తినకూడదో దేవుడు మీకు చెప్పాడు. అర్థమవుతుందా? అది తినండి. తర్వాత సున్నతి చేయించుకోండి, సర్కంసిషన్ సున్నతి చేయించుకోండి. తర్వాత మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ సున్నతి చేసుకోండి. తర్వాత ఈ పండుగలు, పస్కా పండుగ, పులియని రొట్టెల పండుగ, శృంగధ్వని పండుగ, గుడారాల పండుగ, ప్రాయశ్చిత్తార్థ పండుగ, పెంతెకోస్తు పండుగ, ఈ పండగలన్నీ చెయ్యండి. అర్థమవుతుందా? ఈ పండగలన్నీ చేసి మీ దగ్గరున్న పేదవారికి వచ్చిన దశమ భాగంలో కొంత దశమ భాగం తీసి వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే అందులో కూడా దశమ భాగం పేదవాళ్ళకి ఇవ్వాలి. అర్థమవుతుందా? అహరోనికి యాజకులకి రావాల్సిన ఆ మాంసాన్ని, ఆ బలి నియమాన్ని ఫాలో అవ్వి అది కూడా ఇవ్వండి. అర్థమవుతుందా? తర్వాత మెయిన్గా ఎవరైతే దశమ భాగం అడుగుతున్నారో వాళ్ళ కుటుంబంలో ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారో వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి మీ డెలివరీ చేయించుకోకండి. మీకు నార్మల్ డెలివరీ అవ్వాలి. నార్మల్ డెలివరీ అయిన తర్వాత మీరు ప్రసవించే పిల్లలు ఉంటారు కదా, మీ ప్రసవం అయిన తర్వాత కడగా కొన్ని రోజులు ఉండండి. ఓకేనా? మీరు హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోకండి.
ఆ ప్రత్యక్ష గుడారం పక్కనో లేకపోతే మీ చుట్టుపక్కల ఏర్పరచుకున్న ఆ ఏరియాలోనూ ఉన్నారు కదా, హాస్పిటల్కి వెళ్ళకుండా అక్కడే మీ యొక్క స్థిరత్వాన్ని ఏర్పరచుకుని అక్కడే మీరు మీ డెలివరీ సొంతంగా చేసుకుని, హాస్పిటల్కి వెళ్ళకూడదు మరీ చెప్తున్నాను, అక్కడ ఉండి కడదినాలు పాటించండి. అర్థమవుతుందా? స్త్రీలు కడదినాలు పాటించండి. ఇంకా ఇంకేమున్నాయి? కడదినాలు పాటించాలి, సబ్బాతు పాటించాలి, బలులు ప్రతిరోజు ఇవ్వాలి, పండగలు ప్రతిరోజు చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత ఆ ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్ళి మీ దశమ భాగాన్ని ఆ పాస్టర్కి ఇవ్వండి. దశమ భాగం ఇవ్వండి, దశమ భాగం ఇవ్వడం తప్పే కాదు. అయితే ఈ లిస్ట్ అంతా రాసుకున్న తర్వాత ఇదంతా మీరు చేస్తే మీరు దశమ భాగం బ్రహ్మాండంగా ఇవ్వచ్చు, ఎవ్వరు మిమ్మల్ని ఆపట్లేదు. ఇది ఇస్తే దశమ భాగం మనం ఇవ్వాలి. అర్థమవుతుందా? ఎందుకు ఈ మాత్రం దానికి మీరు అందరూ కొట్టుకోవడం? ఎందుకు ఈ మాత్రం దానికి చర్చిల్లో దశమ భాగం దశమ భాగం అరవడం? ఎవరైతే దశమ భాగం అని అడుగుతున్నాడో వాడు చర్చి వదిలేసి ఈ పాలస్తీనా యోర్దాన్ ప్రదేశానికి వెళ్ళి ప్రత్యక్ష గుడారం వేసి దేవుడు మందసాన్ని తెచ్చి అక్కడ పెట్టి బలులు స్థాపించి యాజక వ్యవస్థను ఏర్పరిచి సబ్బాతు దినాల్ని పాటించి కడదినాల్ని పాటించి సున్నతి చేయించి ఈ పండగలు చేసి మళ్ళీ ఈ వచ్చిన దశమ భాగంలో మళ్ళీ ఓ దశమ భాగం తీసి పేదలకి ఇచ్చి ఇదంతా చేసిన తర్వాత మీరు దశమ భాగం తీసుకోండి. సిగ్గుండక్కర్లే ఈ మాట, సిగ్గుండక్కర్లే మీ అందరికీ. మనందరి చేతిలో బైబిల్ ఉంది, మనందరి చేతిలో బైబిల్ ఉంది, మనందరి చేతిలో బైబిల్ ఉంది. చదవాలనే ఇంకిత జ్ఞానం లేకుండా, ఎవడ పడితే ఆడు చదువు లేకుండా, ఎవడ పడితే ఆడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధాన త్యాగాన్ని అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుంటే వీళ్ళందరూ గొర్రెల్లాగా వినేసి ఇదే నిజం నమ్మేస్తే సిగ్గుండక్కర్లా మీ అందరికీ అని అడుగుతున్నాను నేను. దశమ భాగం ఎవడైతే అడుగుతున్నాడో ఇవన్నీ కూడా చేయమనండి. అప్పుడు దశమ భాగం ఇస్తాం పాస్టర్ గారు, పాస్టర్ గారు అనకండి, దశమ భాగం ఇస్తాం యాజకుడు గారు అని అడగండి. వీళ్ళు పాస్టర్లు కాదు, యాజకులు. పైగా వీళ్ళు కుమారులు, అజయ్ కుమార్లు ఈ కాదు కాదు, లేవీయులై ఉండాలి. వీళ్ళ తాత ముత్తాతలు లేవీయులు కాదు, ముందు చెక్ చేసుకుని లేవీ వ్యవస్థ వీళ్ళదైతే అప్పుడు యాజకుల్ని తయారు చేసి అక్కడ యాజక వ్యవస్థను పెట్టండి. పాత నిబంధనలో దశంభాగం దేనికంటే లేవీయులకి పదో వంతు ఇచ్చి దేవుని చేస్తున్న పనికి వాళ్ళకి సహకరించాలి. ఎందుకంటే లేవీయులకి ఏ పని లేదు, వాళ్ళు దేవుని యొక్క మందిర సేవలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ పది గో పదకొండు గోత్రాల వాళ్ళు వాళ్ళకి సహాయం చేయాలి లేవి గోత్రానికి.
అంతేగాని అక్కడ దశం భాగం ఉంది, ఇక్కడ దశం భాగం ఉందంటే అక్కడ దశం భాగం ఒకటేనా? దశం భాగంలో మళ్ళీ ఇంకా దశం భాగం తీయాలి. దశం భాగం రావాలంటే ఇంకా కొన్ని పండగలు చేయాలి. దశం భాగం రావాలంటే ఆ పద్ధతి ఫాలో అవ్వండి. దశం భాగం కావాలనుకుంటే చర్చిల్లో ఉండకండి, ప్రత్యక్ష గుడారం కట్టండి. ప్రత్యక్ష గుడారంలో మీ మీ యొక్క లైఫ్ని అనేది అలవాటు చేయండి. మందసాన్ని తీసుకురండి, మందసాన్ని అక్కడ పెట్టండి అతి పరిశుద్ధ స్థలంలో. ఎలాంటి వాళ్ళు వచ్చారంటే క్రైస్తవంలోకి, ఆ న్యూస్ రిపోర్టర్ చెప్పారు చూడండి, చాలా అద్భుతంగా చెప్పారు. అసలు వాళ్ళకి సువార్త తెలుసో లేదో నాకు తెలియదు, కానీ చాలా అద్భుతంగా చెప్పారు. ఆ లింక్ నేను ఇస్తాను చూడండి. ఎంత అద్భుతంగా చెప్పారంటే విశ్వాసికి ఆ చర్చిలో ఉన్న పాస్టర్ కూడా అంతలా తెలియదేమో, అంత చక్కగా చెప్పారు వాక్యాన్ని వాళ్ళు, అంత చక్కగా చెప్పారు దేవుడి యొక్క మాటలు. దేవుడు ఏం చెప్తున్నాడు అది వినడం మానేసి ఇవాళ పాస్టర్ ఏం చెప్తున్నాడు అనే స్థితికి వచ్చారు మనందరూ. ఏ చర్చిలో అయితే దశం భాగం పేరు ఎత్తుతారో పరిగెట్టుకురండి. ఏ చర్చిలో అయితే దశం భాగం అనే పేరు వినపడుతుందో వాడు పాస్టర్ కాదు, అది సంఘం కాదు. సంఘం అంటే జీవం కలిగిన దేవుని యొక్క త్యాగం. అది ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తం ద్వారా తయారైన అలాంటి సంఘంలో ఇలాంటి చెత్త, ఇలాంటి స్క్రాప్ వస్తుందంటే మనం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకు అప్రమత్తంగా ఉండాలి? దేవుడే చెప్పాడు కదా, నా తర్వాత అనేక మంది అబద్ధ క్రీస్తులు వస్తారు, గొర్రె చర్మం వేసుకున్న తోడేలు మిమ్మల్ని మోసపరుస్తారు, జాగ్రత్తగా ఉండండి, సువార్తను అంటి పట్టుకుని ఉండండి. ఈ దశంభాగాలని అయ్యని ఇయ్యని ఎంతమందిని మోసం చేస్తున్నారు క్రైస్తవంలోకి వచ్చి. పది మందికి మంచి చెప్పాల్సిన మాటలు, పది మందికి సువార్త చెప్పాల్సిన మన ఆ పాస్టర్లు ఒకడికొకడు కొట్టుకున్నాడంటే సమాధానపరిచే ఆత్మ ఎక్కడుంది మీ అందరిలో? సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని బిడ్డలు అనబడుతురు. ఎక్కడుంది సమాధానం? ఆ వీడియో మీరు చూస్తే ఒకడు కొట్టుకుంటే ఒకడి మీద ఒకడు ఇష్టం వచ్చినట్టు చేసేసి అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామాన్ని అవమానపరిచి చూసే వాళ్ళందరికీ క్రైస్తవ్యం అంటే ఇదే అనే ఆ థాట్లోకి తీసుకొస్తున్నారు కదా. సిగ్గుండాలి. ఎవడైతే దశం భాగం అడుగుతున్నాడో ఇవన్నీ వాడు చెయ్యాలి. ఎవడైతే దశ దశం భాగం అడుగుతున్నాడో ఇవన్నీ చేసిన తర్వాత వాడికి మీరు దశమ భాగం ఇవ్వండి, లేకపోతే వాడు చర్చి నుంచి బయటికి రండి. ఎవడైతే ఈ దశం భాగాలని పేర్లు ఎత్తుతున్నాడో, ఎవడైతే ఈ దశం భాగాలని ఈ స్క్రాప్ నాన్ సెన్స్ వాగుతున్నాడో వాళ్ళందరికీ ఇదంతా చెప్పండి. పాస్టర్ గారు, సారీ యాజకులు గారు, మీరందరూ ఇది చేస్తే మీకు దశం భాగం మేము ఖచ్చితంగా ఇస్తాం. ఇంకో విషయం ఏంటంటే, ఈ దశం భాగం ఎవడైతే అడుగుతున్నాడో ఈ స్క్రాప్ ఈ స్క్రాప్ బాయ్ ఎవడైతే ఉంటాడో వాడి దగ్గరికి వెళ్ళానండి. మీరు మీ వృత్తంతా మానేయండి, మీకుండే జాబ్ కానీ మీ సంఘం మీ సంఘంలో ఉండే పరిచయం అంతా మానేసి ఆ ప్రత్యక్ష గుడారం దగ్గరే కూర్చోవాలి.
పొద్దున్న సాయంత్రం బలులు ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చిన తర్వాత మేము చూసిన తర్వాత మీకు దశమ భాగం ఇస్తాం అని చెప్పండి. కాబట్టి ఇలాంటి గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్లతో జాగ్రత్తగా ఉండండి. ఓ క్రైస్తవమా, ఓ క్రైస్తవ సంఘమా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం దీనికోసం కాదు, ఇలాంటి చెత్త స్క్రాప్ కోసం కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టింది, ఆయన సిలువలో అంత ప్రాణం త్యాగం చేసింది ఆయన నిత్య రాజ్యంలోకి వెళ్ళడానికి, ఆయన మరణ సమాధిని పునరుద్ధానాన్ని అంగీకరించి మన పాపాలను ఒప్పుకోవడానికి, అంతేగాని ఈ ప్రాస్పరిటీ గాస్పల్స్కి సంబంధించి కాదు. ఇలాంటి వాటి నుంచి బయటకు రండి. ఈ దశమ భాగాలు అనే పేరు ఎవడైతే ఎత్తుతున్నాడో ఆ పేరు ఎత్తినోడికి ఇదంతా చేస్తేనే మీకు దశమ భాగం ఇస్తామని చెప్పండి. లేదంటే బయటకు వచ్చేసేయండి. ఎక్కడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్త వినపడుతుంది, ఎక్కడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సత్య సువార్త త్యాగాన్ని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అక్కడ సువార్తనండి తెలుసుకోండి. ఈ దశమ భాగాలని, ఈ ప్రథమ ఫలాల పండుగలని, ఈ గుడారాల పండుగలని, ఇలాంటి ఈ స్క్రాప్ నాన్ సెన్స్ ఎక్కడ జరుగుతుందో అక్కడి నుంచి బయటకు వచ్చేసేయండి. ఇది అసలైన సువార్త కాదు. ఈ దశమ భాగం అనే పేరు ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుంచి బయటకు వచ్చేసేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది సువార్త కాదు. ఇది దోచేస్తున్నారు మీ అందరి దగ్గర నుంచి డబ్బుల్ని, మీ కష్టాన్ని, మీ మీ యొక్క శ్రమని వీళ్ళందరూ తినేస్తున్నారు. ఈ తోడేళ్ళు, గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళు వీళ్ళందరూ. వీళ్ళ దగ్గర నుంచి క్రైస్తవం జాగ్రత్తగా ఉండాలి, సమాధానపరచాలి. సమాధానపరిచి అసమయం ముందు సమయం ముందు వాక్యాన్ని బోధించాలి. సమాధానంతో వాక్యాన్ని చెప్పాలి, ఖండించాలి, నీతి యందు శిక్షణ ఉంచాలి. ఇవన్నీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన ఈ మాటలు వినపట్లేదా మీ అందరికీ? ఇవాళ బయట అన్యులు అడుగుతున్నారు, ఇది కాదు సువార్త అంటే, ఇది కాదు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మీకు చెప్పింది. ఆ వీడియోలో కూడా ఆ ఆ న్యూస్ వాళ్ళు చెప్పేది ఏంటంటే చాలా అద్భుతంగా చెప్పారు. వాళ్ళకి అర్థమైంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్పారో, వాళ్ళకి అర్థమైంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి త్యాగం ఏంటనేది. కానీ వాళ్ళ ఈ దశమ భాగాలు అనే పేరుతో ఎంత హంగామా చేస్తున్నారంటే నిజంగా నిజంగా ఇప్పటికీ యేసు ప్రభు కంటే దశమ భాగం అనే పేరు ఎక్కువ వినపడుతుందంటే అర్థమవుతుందా ఈ దశమ భాగం అనే పదం క్రైస్తవ్యాన్ని ఎంత శాసిస్తుందో. కాబట్టి దీని నుంచి బయటకు రండి. ఇది నిజమైన పరిచర్య కాదు, ఇది నిజమైన సువార్త కాదు. వీళ్ళందరూ గొర్రె చర్మం వేసుకున్న తోడేలు, వీళ్ళందరికీ తీర్పు తీర్చబడింది. వీళ్ళు అబద్ధ ప్రవక్తలు, వీళ్ళు ఏర్పరిచిన ఏర్పరచబడిన వారిని సైతం మోసం చేసే ఆత్మ కలిగిన వారు. ఇలాంటి సంఘాల నుంచి, ఇలాంటి బోధ నుంచి, ఇలాంటి డినామినేషన్లు ఎక్కడైతే ఉన్నాయో, దశమ భాగం అనే పేరెత్తే డినామినేషన్ ఎక్కడైతే ఉందో బయటకు వచ్చేసేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్తను అంగీకరించే స్వచ్ఛమైన మాటలు ఎక్కడ వినపడుతున్నాయో అక్కడికి వెళ్ళండి.
నేను అంటున్నాను కాదు, కానీ నా వీడియో చాలామంది చూస్తున్నారు చూస్తున్నారు చూసిన వాళ్ళకి అర్థమైతే ఈ వీడియో షేర్ చేయండి. నా వీడియో లైక్ కొట్టద్దు, సబ్స్క్రైబ్ కొట్టద్దు, ఏం కొట్టకండి. ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటివి వాస్తవంగా క్రైస్తవ్యం కాదు ఇది. ప్రభువైన యేసుక్రీస్తు వారి సంఘం జీవం కలిగిన సంఘం అంటే ఆయన త్యాగం అది. ఆయన శిష్యులు ప్రాణత్యాగంతో ఏర్పరచబడిన అపోస్తుల సంఘం. వాళ్ళు ఎంత కష్టపడ్డారు, వాళ్ళ త్యాగానికి విలువ ఇవ్వాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ త్యాగానికి మనం విలువ ఇవ్వాలి. కాబట్టి ఎవడైతే దశమ భాగం అడుగుతున్నాడో, ఎవడైతే దశమ భాగం పేరుతో కొట్టుకు చేస్తున్నాడో, దశమ భాగం మీరు ఇవ్వండి. అయితే వాళ్ళు ఇక్కడ ఉండకూడదు, వాళ్ళు చేయాల్సిన నియమాలు ఇది కాదు. కాబట్టి ఇలాంటివి ఎవడైతే చేస్తున్నాడో వాళ్ళందరికీ నేను చేతులెత్తి జోడించి నమస్కరిస్తున్నాను. వాళ్ళకి దశమ భాగాలు ఇవ్వండి, వాళ్ళని కాపాడుకోండి. అలాంటి వాళ్ళు ఈ సంఘానికి, సొసైటీకి చాలా మంచిది. అలాంటి వాళ్ళకి మీ దశమ భాగాలు ఇచ్చి మీ జీతాన్ని, మీ జీవితాన్ని కాపాడుకోండి. అర్థమవుతుందా? కాపాడుకోండి. కాబట్టి క్రైస్తవ సమాజానికి నేను చెప్పేది ఏంటంటే, ఇలాంటి గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళు వస్తారని మనకి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆల్రెడీ చెప్పారు. కాబట్టి జాగ్రత్తగా ఉండి, మన చేతిలో బైబిల్ ఉంది కాబట్టి చదువుదాం, చదువుదాం, చదువుదాం. అసలైన సువార్త ఏంటంటే తెలుసుకుందాం. ఇది సువార్త కాదు, ఇది అబద్ధ సువార్త, సత్య సువార్తకి దూరంగా వెళ్ళిపోయే సువార్త. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి సత్య సువార్తను అంగీకరించండి. ఈ ప్రాస్పరిటీ విషయాల గురించి, ఈ దశమ భాగాల గురించి సాధ్యమైతే వీటన్నిటి నుంచి దూరంగా రండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి స్వచ్ఛమైన సువార్త కోసం వెతకండి. అది ఎక్కడ దొరికితే అక్కడికి వెళ్ళండి. కాబట్టి క్రైస్తవ్యానికి నా విన్నపం ఏంటంటే, ఇలాంటి గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళ దగ్గర నుంచి జాగ్రత్తగా ఉండండి. వీళ్ళ దగ్గర నుంచి జాగ్రత్తగా ఉండి మీ ఆత్మీయ రక్షణను కోల్పోకండి, మీ ఆత్మీయ రక్షణ కోల్పోకండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి మోసం చేసే పనికి మాలిన స్క్రాప్ బ్యాచ్ నుంచి బయటకు వచ్చేసేయండి. ఇదే నా విన్నపం. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాన్ని అవమానపరచకండి. ఎందుకంటే ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సువార్తను అంగీకరించిన వ్యక్తిగా నా బాధ్యతగా నేను ఈ వీడియో మాట్లాడుతున్నాను. కాబట్టి మీ వంతు బాధ్యతగా మీరు దీన్ని తెలుసుకొని మీరు కూడా అప్రమత్తంగా ఉండి మీ యొక్క కష్టార్జితాన్ని జాగ్రత్త పెట్టుకోండి. అది నిజమైన సువార్తకి మీరు ఇస్తే ప్రభువుకి సంతోషం, ఆ పరిచర్య చేస్తున్న వాళ్ళకు కూడా సంతోషం. కాబట్టి ఇలాంటి దశమ భాగం అనే పదం ఎవడైతే ఎత్తాడో వాళ్ళందరి దగ్గర నుంచి పరిగెట్టుకుని వచ్చేసేయండి. కాబట్టి ఈ వీడియో చూసిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సత్య సువార్తని పరిశీలించి, పరిశోధించి అంగీకరించండి. Thank you.